హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు ఉన్నాయండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, ఇవి కట్ చేసుకుందాం. చూసారా ఎంతెంత పొడవు ఉన్నాయో బెండకాయలు. 4 కాయల కూర అయ్యేటట్టు ఉన్నాయండి. చూడండి ఎంతెంత పొడవు ఉన్నాయో బెండకాయలు. ఇది గ్రీన్ లాంగ్ బెండ అండి, చిన్నవి కూడా ఉన్నాయి కానీ ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ ఆకాకరకాయలు చూడండి, ఇవి కూడా కట్ చేద్దాం. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇంకో ఇక్కడ కూడా ఒకటండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో ఆకాకరకాయలు. అయితే మనకు ఫస్ట్ క్రాపేనండి. అడవి కాకర, బొంతు కాకర, ఆ కాకర అంటారు కదా, ఇవి మనకు ఫస్ట్ క్రాప్ అండి. ఎమ్మ దోమలు ఉన్నాయండి గార్డెన్లో. రైతులు మందు కొడతారు కాబట్టి వాళ్ళకి దోమలు ఉండవండి. మనం మందులు కొట్టాం కాబట్టి మనకు విపరీతమైన దోమలు ఉంటున్నాయి. చూసారా ఎంత బాగుందో. ఈసారి నాకు మగ పూలు లేటుగా వచ్చాయండి. లేటుగా వస్తే ఇంతవరకు నేను పాలినేషన్ చేయలేదు. పాలినేషన్ చేయకున్నా ఇవి మాత్రం కాయలు అయ్యాయండి. కానీ ఇగో ఇట్లా పండు బారిపోతున్నాయి చూడండి. ఇక్కడ పెన్సిల్ దొండకాయలు ఉన్నాయండి. చూసారా, ఆ కాకు కాయ ఉన్నాయి.
ఇక్కడ నాటు దొండండి, దొండకాయలు. ఇక్కడ చూడండి ఎట్లా ఊరిందో దొండకాయ. ఇక్కడ కోతులు తినిపోయినాయి కదండి, ఆ రోజు ఆగం చేసింది కదా. ఇగో చూడండి ఇట్లా వేస్ట్ అయిపోయింది కాయ మొత్తం. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, ఇవి కూడా తెంపుకుందాం. ఎట్లాగో పైకి ఎక్కినాం కదా, దీన్ని కూడా తెంపుకుందామని తెంపుతున్నాండి. ఇక్కడ మనకు ఫస్ట్ టైం అండి చిక్కుడుకాయలు వచ్చాయి, ఇవి కూడా కట్ చేద్దాం. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి. ఈ చిక్కుళ్ళు వచ్చేసి ఆల్ టైమ్ చిక్కుళ్ళు అండి. 365 డేస్ 5 సంవత్సరాల చిక్కుళ్ళు అండి. ఇక్కడ కూడా దొండకాయ అండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. పప్పు దోసకాయ అండి. ఇక్కడ నాటు దోసకాయ అండి. ఇక్కడ కూడా పప్పు దోసకాయ. ఎంత గట్టిగా ఉందో చూడండి, తెంపినా తెగట్లేదు. ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి. తీగలైతే తెగొస్తున్నాయి కానీ కాయలైతే తెగట్లేదండి. మొత్తానికి మాత్రం మనకు 2 పప్పు దోసకాయలు ఒక చెట్టుకి వచ్చాయి. ఇక్కడ కూడా ఒకటి పప్పు దోసకాయ ఉందండి, దీన్ని కూడా తెంపేసుకుందాం. చూసారా ఎలా ఉన్నాయో? ఇవే కదండి. ఇగో ఇక్కడ చూడండి పిందెలు ఎలా వచ్చాయో. ఇప్పుడు 2 తెంపిన ఇంక ఈ కాయలు ఉన్నాయి. ఇగో పిందెలు కూడా ఉన్నాయండి చెట్టు నిండా. చూసారా మళ్ళీ పిందెలు ఎలా మొదలయ్యాయో చూడండి. ఇక్కడ కూడా పప్పు దోసకాయ పిందెలు చాలా వస్తున్నాయి. ఇది నాటు దోసకాయ. ఈ చెట్టు మొత్తం పిందెలే ఉన్నాయండి. ఇది పుడం దోసకాయలండి, చెట్టు ఎండిపోయింది, ఇక తీసేద్దాం మనం కూడా. చూడండి ఎండిపోయిందండి, అది మాత్రం ఎంతకని కాస్తుంది పాపం. ఉన్నంత వరకు తెంపేస్తున్నాండి బుడం దోసకాయలు. ముట్టుకుంటే రాలిపోతున్నాయి, పండ్లు పండినాయి.
ఇక్కడ దానిమ్మకాయ అండి, దీన్ని కూడా తెంచేస్తున్నా. ఇక్కడ కూడా ఒక దోసకాయ అండి, దీన్ని కూడా తెంపుతున్నా. ఇక్కడ వంకాయ అండి, గ్రాఫ్టెడ్ వంకాయ. ఇక్కడ కూడా ఉన్నాయండి గుత్తులు గుత్తులు. ఇక్కడ చూసి రండి ఎంత పెద్దగా ఉందో వంకాయ. చూడండి, 2 కాయలకు మనకు కూర అవుతాయి. ప్రస్తుతానికి అయితే 3 వెళ్ళినాయండి ఇవి. చూడండి వంకాయలు. ఈ తెంపుతుంటేనే మళ్ళీ అనేది కాయలు మనకు మంచిగా వస్తాయండి. కాయ సైజు కూడా పెరుగుద్ది ఉన్న కాయలకు. అందుకనే ఈ కాయలన్నీ తెంపుతున్నాండి నేను. ఇక్కడ బ్లాక్ వంకాయలండి. ఈ కాయ టేస్ట్ వేరేనండి. చూడండి, ఒక్క గుత్తి గుత్తులు గుత్తులకి ఎలాడబడుతున్నాయండి వంకాయలు అయితే ఇప్పుడు. చూడండి, చిన్న చెట్టుకు పెన్నాడ వంకాయ. ఇది ఎంతలో లేదండి. ఇగో ఈ పాటలో నారు పోసిన కాయ కాసింది. కాకరకాయ అండి, బీన్స్, మీటర్ బీన్స్. ఇక్కడ మీటర్ బీన్స్ అండి. చూసారా ఎంతెంత పొడవు ఉన్నాయో బీన్స్. ఒక 4 కాయలు అయితేనే కూర అయ్యేటట్టుందండి ఇవి. చూడండి ఎంతెంత పొడవు ఉన్నాయో బీన్స్. ఇక్కడ చూసి రండి వంకాయ ఎంత పొడవు వచ్చిందో, ఎంత లాంగ్ ఉందో చూడండి. ఒకటే కుండలో పెట్టాను. ఇక్కడ బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. లేతగా ఉన్నాయండి. ఇది ముదిరిందండి, ఇంకా చిన్నగా ఉంది కానీ ఇది పెద్దగా కాదండి, అందుకే దీన్ని కూడా తెంపుతున్నా. ఇక్కడ చూసారా చెరుకు చెట్టుకి ఎంత పెద్దగా ఉందో బీరకాయ. ఇది లేతగా ఉందండి, అందువల్ల దీన్ని కూడా తెంపుతున్నా. ఓడి పెడితే వస్తుందేమో అని చూస్తున్నాండి.
వచ్చిందండి. చూడండి ఎంత బాగున్నాయో బీరకాయలు. ఇక్కడ కూడా బీరకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేద్దాం. మనకు కట్ చేసుడు ఎక్కడదండి, ఈడ్చుడు తెంపుడే. చూడండి, చూశారండి ఎన్ని బీరకాయలు వస్తున్నాయో మన గార్డెన్లో. ఇక్కడ కూడా ఒకటి ఉందండి బీరకాయ. బీరకాయలు మాత్రం మనకు సూపర్గా వస్తున్నాయండి. చూడండి ఇక్కడ కూడా ఒకటి ఉంది. అన్నీ కట్ చేస్తున్నాండి. ఇక మనం ఏమైనా తెంపులు లేదు, ఇక ఇరుసుడే. ఎందుకనంటే మనకు వీడియో చేసేటోళ్ళు లేరు కదా, అందువల్ల ఇరుతున్నాం. కట్ చేసుడు కట్ చేసుడు అని అంటే ఈ మధ్య ఇరుసుకుంటా కట్ చేసుడు అనేది లేదు. చూడండి ఇంకా ఇలా ఇరిచేస్తున్నా. ఏం చేద్దాం మరి, తప్పదు. కొన్ని ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలంటారు కదండి పెద్దలు, అందువల్ల. కూడా ఒక బీరకాయ ఉందండి. ఇట్లా పట్టుకుంటే ఇది మెత్తగా ఉంది కానీ మరి ముదిరిందా ఏందన్న డౌట్ తోటి వదిలేస్తున్నాండి. మనకు ముదిరితే విత్తనాలకు కూడా పనికి వస్తుంది కదా. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ కలమకాయలు ఉన్నాయండి, చూసారా గుత్తులు ఎలా ఉన్నాయో. ఇవన్నీ తెంపుకుందాం. పప్పుల మందమే తెంపుతండి ఇప్పుడైతే ప్రస్తుతానికి. చూసిరండి ఎంత బాగా వచ్చాయో కలిమకాయలు. ఒక 10 కాయలు వేసుకుంటే సరిపోతుందండి పప్పుల. మార్కెట్లో కూడా మస్తు వస్తున్నాయి. ముళ్ళు ఉంటాయండి ఇవి, కుచ్చుకుంటాయి. అందుకే నిమ్మలంగా తెంపుతాను, అన్ని ముళ్ళే. చూడండి గుత్తి, ఒక్కొక్క గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ప్రస్తుతానికైతే ఇవి ఈరోజు మరొక పప్పులకు సరిపోతాయండి, అంతవరకు తెంపేస్తున్నాను. ఇక్కడ మందాలపూర గోంగూర అండి, ఎంత ఫ్రెష్గా ఎలా ఉందో చూడండి. ఇదంతా కట్ చేద్దాం. చూడండి ఇవన్నీ అయితే మనకు కూరగాయలు మాత్రం సూపర్గా వచ్చాయండి. బీరకాయలు మాత్రం పంట భలేగా వస్తుందండి, బీరకాయల పంట. ఇవంతా కట్ చేసి మీకు చూపిస్తానండి. చూడండి చెట్లు ఎలా ఉన్నాయో.
ఇంకో ఇక్కడ చూశారండి దానిమ్మ పండ్లు కబర్ కట్టాను. కబర్ కట్టినా కూడా ఇగో ఇలా వచ్చి తినిపోతున్నాయి. మీరు చూసి ఉండొచ్చు. చూడండి ఉడతలు, ఇవి కూడా తెంపుతున్నాండి దానిమ్మకాయలు. మొత్తానికి ఈసారి అయితే మనకు 3 దానిమ్మకాయలు అయితే వెళ్ళినాయండి. ఇట్లా తింటున్నాయి ఉడతలు. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. పప్పు దోశ, నాటు దోశ, బుడమ దోశ, కాకరకాయలు, పెన్సిల్ దొండ, నాటు దొండ, మీటర్ బీన్స్, 1 ఫీట్ బీన్స్, కలిమకాయలు, గ్రాఫ్టెడ్ వంకాయలు, లాంగ్ బీర, నాటు బీర, గిరిజన సన్న బీర, ఆల్ టైమ్ చిక్కుడు, నల్ల వంకాయలు, బాపట్ల వంకాయలు, కలిమకాయలు, ఆకాకరకాయలు, దానిమ్మకాయలు, బెండకాయలు, మందారపూల గోంగూర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.